అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో బోడ కాకరకాయ కర్రీ చేసి చూపెడతా ఎలా చేయాలో. ఇప్పుడు ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుగుదాం. నీట్గా కడుక్కుంటే ఇంట్లో ఉన్న మట్టి ఎడిపోతుంది. ఇది మట్టి కాదు. శుభ్రంగా అన్ని కాకరకాయలు కడిగి శుభ్రంగా ప్లేట్లో పెట్టుకున్నాం. ఒకసారి కడుగుదాం శుభ్రంగా నీట్గా. బోడ కాకరకాయలన్నీ కడిగి శుభ్రంగా కడిగి పెట్టినా కదా, ఇప్పుడు అన్ని సన్నగా కత్తి పెట్టి అంతా తరుగుదాం. పెట్టుతో అలవాటు కాబట్టి మేము ఇప్పుడు కత్తి పెడితే అంత సన్నగా తరుగుతుండా. చాకుతోనైనా తరుక్కోవచ్చు, కత్తి పెట్టుతోనైనా తరుక్కోవచ్చు అనమాట. ఈ విధంగా సన్నగా కాకరకాయలు తరిగి పెట్టిన, ఏదో ఒక ఉల్లిపాయ తరిగిన. ఇప్పుడు పొయ్యి మంట వేసుకొని దీన్ని తాలింపు వేసుకుందాం. ఇక పొయ్యి మంట వేసుకున్నాం కదా, ఇప్పుడు బాండిల్ పొయ్యి మీద పెట్టుకున్నాం. సో బాండిల్ వేడైంది కదా, ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇక నూనె వేడైంది కదా, తాలింపు గింజలు వేసుకుందాం. ఇక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం. ఇట్లా కలుపుకొని పచ్చి వాసన పోయేదాకా ఇట్లా కలుపుకుంటే బాగుంటుంది. వేసేసుకుందాం. ఇట్లా 10 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటా మూత పెట్టుకుంటే సాల్ట్ వేసుకొని తొందరగా మగ్గిపోతాయి అన్నమాట.
సాల్ట్ వేసుకుందాం, సరిపోద్ది సాల్ట్. చపాతీలోకి బాగుంటుంది అన్నమాట, టేస్టీగా. చపాతీలోకి ఏపుడు చేసుకొని చపాతీ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మూత పెట్టుకొని సన్న మంటలో మగ్గనిద్దాం. చూడండి, 10 నిమిషాలకు ఒకసారి ఇట్లా అప్పుడప్పుడు కలబెట్టుకుంటే ఇట్లా అడుగంటకుండా ఉంటుంది అన్నమాట. మెత్తగా మగ్గిపోతాయి, తాలింపులోనే మగ్గుతాయి. దీంట్లో నీళ్లు పోయాల్సిన పని ఏం లేదు. మగ్గింది. ఒక 5 నిమిషాలంటే బాగా మెత్తగా మగ్గిపోద్ది అన్నమాట. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నాం. ఐదారు తెల్లబాయలు సితగ్గొట్టేసిన. కారం 1.5 స్పూన్ కారం సరిపోద్ది. ఒక్క స్పూను ధనియాల పొడి. ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చపాతీ లేకైతే ఇంకా బాగా సూపర్ టేస్టీగా ఉంటుంది. చేదు కూడా ఉండదు. ఇది కాకరకాయ మాదిరిగా చేదు ఉండదు అన్నమాట, చప్పగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని చపాతీలో కానీ అన్నంలో కానీ తింటే ఆరోగ్యానికి కూడా మంచిది, సులభంగా అయిపోద్ది పని, సింపుల్గా అయిపోద్ది పని. అన్నీ వేసి కారం, ధనియాల పొడి, తెల్లబాయలు వేసి కలుపుకున్నాం కదా, ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి దించేసుకున్నాం. బోడ కాకరకాయ ఫ్రై రెడీ, దించేసుకుందాం. మా బోడ కాకరకాయ ఫ్రై రెడీ. మా బోడ కాకరకాయ ఫ్రై మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.